బేరుపండు తీయగా రుచిగా ఉంటుంది. ఇది యాపిల్స్కు, సీమ దానిమ్మలకు దగ్గర సంబంధం కలిగి ఉంది. ఈ పండు తోలు పసుపు, ఆకుపచ్చ, గోధుమ లేదా ఎరుపు రంగులో గాని, పై వాటిలో 2-3 రంగుల కలయికతో గాని ఉంటుంది. లోపలి భాగం తెలుపు లేదా లేత పసుపు రంగులో ఉంటుంది. బాగా తీయగా రసాత్మకంగా ఉంటుంది. బేరి పండులో విటమిన్లు ఏ, బి, డిఈ మరియు మినరల్స్, పొటాషియం, ఫాస్ఫరస్ మరియు కాపర్ సమృద్ధిగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మేలు చేస్తాయి. ఈ పండులో ఇంకా చిన్న మొత్తంలో ఐరన్ కూడా ఉంది. అయితే చాలా మందికి ఈ బేరుపండు యొక్క ఆరోగ్య లాభాల గురించి అంతగా తెలియదు. సంవత్సరంలో ఒక్క సీజన్లో మాత్రమే కనిపించే ఈ బేరికాయ లో క్యాలరీస్ కలిగి ఫైబర్ అధికంగా ఉండటం వలన ఆ సీజన్లో ప్రతిరోజు భోజనానికి ముందు ఒకటి తీసుకోవడం వల్ల బరువును అతి సులభంగా తగ్గించుకోవచ్చు. రూపం, రంగు, రుచి, పరిమాణం, నిలవ ఉండే లక్షణాల మీద ఆధారపడి ఎన్నో రకాలుగా మనకు లభిస్తుంది. ఆరోగ్యపరంగా మనకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతుంది. మరి ఆ శక్తివంతమైన ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. యాంటీ క్యాన్సర్ గుణాలు. బేరీ పండ్లలో యాంటీ క్యాన్సర్ గుణాలు అధికంగా ఉన్నాయి. ఇవి శరీరంలో కార్సినోజెన్ సెల్స్ను న్యూట్రలైజ్ చేస్తుంది. దాంతో కొలన్, బ్రెస్ట్ క్యాన్సర్ను నివారిస్తుంది. హార్ట్ అటాక్ను నివారిస్తుంది. బేరికాయ హార్ట్ అటాక్కి చాలా మంచిది. ఇందులో ఉండే ఫైబర్ కంటెంట్ కొలెస్ట్రాల్ లెవెల్స్ను తగ్గిస్తుంది. రెగ్యులర్గా రోజు తీసుకుంటే స్ట్రోక్ సమస్యలు ఉండవు. బోన్ హెల్త్ను మెరుగుపరుస్తుంది. బేరి పండ్లలో మినరల్స్ అధికంగా ఉంటాయి. బేరి పండ్లో ఉండే బోరాన్ కాల్షియం శరీరంలో బాగా అబ్జర్వ్ అవుతుంది. ఇవి ఎముకల ఆరోగ్యానికి చాలా అవసరం. బోన్ బిల్డింగ్కు సహాయపడుతుంది. బోరాన్ మహిళల ఆరోగ్యానికి చాలా అవసరం అవుతుంది. ఇది ఈస్ట్రోజన్ ప్రొటెక్షన్ను పెంచుతుంది. ఇది మంత్లీ సైకిల్ను మెరుగుపరచడంలో హార్మోన్ను క్రమబద్ధం చేస్తుంది. ఫ్రీ రాడికల్స్ నుంచి వయసు మీద పడకుండా రక్షణ కలిగిస్తుంది. బేరి పండ్లో ఉండే అనేక విటమిన్స్, ముఖ్యంగా విటమిన్ సి మరియు విటమిన్ కే, ఇతర మినరల్స్ ఫ్రీ రాడికల్స్ నుండి స్కిన్ సెల్స్ డ్యామేజ్ కాకుండా నివారిస్తుంది. దాంతో వయసు మీద పడకుండా ఉంటుంది. చర్మ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బేరి పండ్లో ఉండే డైటర్ ఫైబర్ స్కిన్ స్మూత్గా ఉంచడానికి సహాయపడుతుంది. స్కిన్ కొలజన్ను డ్యామేజ్ అవ్వకుండా సహాయపడుతుంది. బేరి పండ్లను రెగ్యులర్గా తింటుంటే ఫ్రీ రాడికల్స్ నుండి రక్షణ కలిగిస్తుంది. బ్లడ్ షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేస్తుంది. బేరి పండ్లలో గ్లిజమిక్ ఇండెక్స్ అధికంగా ఉంటుంది. ఇది శరీరంలో షుగర్ లెవెల్స్ను కంట్రోల్ చేస్తుంది. దాంతో డయాబెటీస్ వంటి ప్రాణాంతక వ్యాధులను నివారిస్తుంది. బేరి పండ్లలో ఉండే ఫోలిక్ యాసిడ్ గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యకరమైనది. బేరి పండ్లో ఉండే ఫోలిక్ యాసిడ్ గర్భిణీ స్త్రీలకు చాలా మేలు చేస్తుంది. బేరి పండ్లను రెగ్యులర్గా తినడం వల్ల పుట్టబోయే పిల్లలకు చాలా మంచిది. ఎనర్జీ పెంచుతుంది. బేరి పండ్లలో గ్లూకోజ్ కంటెంట్ అధికంగా ఉంటుంది. ఇది ఇన్స్టాంట్ ఎనర్జీని అందిస్తుంది. రోజంతా చాలా అలసిపోయినప్పుడు ఒక బేరి పండును తినడం వల్ల ఉల్లాసంగా ఉంటారు.
ఆర్థరైటిస్, గౌట్ను నివారిస్తుంది. రెగ్యులర్గా బేరి పండ్లు తినడం వల్ల ఆర్థరైటిస్ మరియు గౌట్ సమస్యను నివారించుకోవచ్చు. Anti allergic. చాలా ఫ్రూట్స్లో మరియు Pears అలర్జీ లక్షణాలు తక్కువగా ఉంటాయి. వీటిలో ఎక్సలెంట్ యాంటీ అలర్జిక్ లక్షణాలు కలిగి ఉంటారు. వ్యాధి నిరోధకతను పెంచుతుంది. బేరి పండ్లలో వ్యాధి నిరోధకత పెంచే లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. వీటిలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉన్నాయి. వీటిని రెగ్యులర్గా తీసుకోవడం ద్వారా చిన్న చిన్న జబ్బులను నివారిస్తుంది.